హలో అండి అందరికీ నమస్కారం ఈ నెల అక్టోబర్ తొమ్మిదవ తేదీన గురువారం నాడు అట్ల తది పండుగ వచ్చింది మీ భర్త ఆయుష్ పెరగాలని భర్త సంపాదన రెట్టింపు కావాలని ప్రతి ఇల్లాలు మనసారా కోరుకునే అతి పవిత్రమైన పండుగే ఈ అట్ల తద్దీ పండుగ పెళ్ళైన స్త్రీలు తమ భర్త ఆయుష్ కోసం అలాగే పెళ్లి కాని ఆడపిల్లలు అందరూ మంచి భర్తను పొందాలని ఈ అట్ల తద్దీ పండుగ రోజున గౌరీదేవిని పూజిస్తారు గౌరీదేవి కటాక్షం లభించి మీ ఇంట్లో లక్ష్మి దిష్ఠ వేసుకొని ఉండాలంటే అట్ల తద్ది రోజున ఏ నియమాలు పాటించాలి గౌరీదేవిని ఎలా పూజించాలి గోరింటాకు ఎప్పుడు పెట్టుకోవాలి అట్లను వాయనంగా ఎలా సమర్పించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం అక్టోబర్ తొమ్మిదవ తేదీన గురువారం నాడు అట్ల తద్ది వచ్చింది పెళ్లి కాని ఆడపిల్లల నుంచి పెళ్ళైన ఆడవాళ్ళ వరకు అట్ల తద్ది పండుగను జరుపుకోవాలి ఎవరైతే ఈ అట్ల తద్ది నోమును నోచుకుంటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి పెళ్లి కాని ఆడపిల్లలకు మంచి మనసున్న భర్త లభిస్తాడు అలాగే పెళ్ళైన ఆడపిల్లలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి కలుగుతుంది స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన నోము ఈ అట్ల తద్ది నోము ఈ అట్ల తద్ది పండుగ రోజున ప్రతి ఒక్కరూ గౌరీదేవిని పూజించాలి గౌరీదేవి అంటే పార్వతీదేవిని పూజించాలి అట్ల తద్ది నోమును నోచుకునేవారు ఒకరోజు ముందుగానే మీ రెండు చేతులకు అలాగే కాళ్లకు గోరెంటాకు పెట్టుకోండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి తద్వారా జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అభ్యంగన స్నానం చేయలేని వారు తల స్నానం చెయ్యండి ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి తద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది అట్ల తద్ది పండుగ రోజున ఆడపిల్లలు ఉదయాన్నే భోజనం చేసేసి రోజంతా ఉపవాసం ఉండాలి అట్ల తద్ది రోజున చేసే ఉపవాసానికి చాలా విశిష్టత ఉంటుంది ఉదయం పూట ఆహారం తినేసి ఇక సాయంత్రం వరకు ఏమీ తినకున్నా ఉపవాసం ఉండాలి సాయంత్రం గౌరీదేవిని పూజించి చంద్రుణ్ణి చూసి ఉపవాసం విరమించి ఆహారాన్ని తినాలి కాబట్టి గురువారం రోజున పూజ చేసే ఆడపిల్లలందరూ తెల్లవారుజామున అన్నం వండుకొని పొట్లకాయ కూర గోంగూర పచ్చడి అలాగే ముద్దపప్పుతో భోజనం చేయాలి అలాగే పెరుగన్నం కూడా ఖచ్చితంగా తినాలి ఉదయం ఎనిమిది గంటలలోపు అన్నం తినేయండి ఇక సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు ఈ ఎట్ల తద్ది పండుగ రోజున సాయంత్రం సమయంలోనే గౌరీదేవిని పూజించాలి ఉదయం పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి సాయంత్రం సమయంలో గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి ఉదయం దీపారాధన చేయకపోయినా పర్లేదు కానీ సాయంత్రం సమయంలో మాత్రం ఖచ్చితంగా గౌరీదేవిని పూజించాలి ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే ఆరు గంటల తర్వాత నుండి గౌరీదేవిని పూజించుకోవచ్చు పూజ చేసే ఆడవారు సాయంత్రం కూడా తలస్నానం చేసి అట్ల తద్దినమును ప్రారంభించాలి అట్ల తద్ది నోము చేసేవారు ముందుగా తులసి కోటను పూజించండి తులసి కోటలో దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేయండి అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించండి పూజ గదిలో పసుపు నీళ్లు చల్లి గౌరీ పూజను ప్రారంభించండి గౌరీ పూజకు ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరణాన్ని కూడా తయారు చేసుకోండి అలాగే అక్షంతలను కూడా సిద్ధం చేసుకోండి మీ పూజ గదిలో బియ్యం పిండితో ముగ్గు వేసి ముగ్గు పైన ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేయండి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యం పోసి గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలి గౌరీదేవిని పూజించాలి అంటే గణపతిని కూడా పూజించాలి కాబట్టి పసుపు గణపతిని అలాగే పసుపు గౌరీదేవిని తయారు చేసుకోండి కల్తీ లేని స్వచ్ఛమైన పసుపు తీసుకొని అందులో కొన్ని పాలు పోసి ఒక చిన్న ముద్దలాగా గణపతిని అలాగే గౌరీపెట్టి గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోండి పీఠంపై పోసిన బియ్యం పైన రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల పైన గౌరీదేవిని అలాగే గణపతిని ప్రతిష్ఠించాలి అలాగే చేతికి కట్టుకునే తోరణాన్ని తయారు చేసే గౌరీదేవి పూజలో పెట్టుకోండి పసుపు గణపతికి అలాగే గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి ఈ విధంగా గౌరీదేవిని ప్రతిష్ఠించి దీపారాధన చేయాలి విశేషంగా ఈ అట్ల పిండి దీపాలు వెలిగించాలి బియ్యం పిండితో రెండు దీపం ప్రమిదలు తయారు చేసి గౌరీదేవి ఎదురుగా ఆవు నెయ్యితో పిండి దీపాలు వెలిగించాలి పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని చేతులు నిండిగా మట్టి గాజులు ధరించి గౌరీదేవిని పూజించాలి ఇక గౌరీదేవి పూజలో అమ్మవారికి నైవేద్యంగా పదకొండు అట్లను పోసి గౌరీదేవికి నివేదించండి ఈ పదకొండు అట్లతో పాటుగా మీకున్న స్తోమతను బట్టి అమ్మవారి తాలికలు కుడుములు అలాగే పులిహోరను కూడా నివేదించుకోవచ్చు గౌరీదేవిని పూజిస్తూ ఓం ఉమా దే నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి ఈ విధంగా అమ్మవారిని పూజించి అట్ల తద్ది కథను చదవాలి కథ చదవలేని వారు అట్ల కథను విన్నా సరిపోతుంది ఈ విధంగా వ్రత కథను చదివి చివరిగా గౌరీదేవికి కర్పూర హారతిని సమర్పించండి గౌరీదేవికి నమస్కారం చేసుకొని తలపై అక్షంతలు వేసుకొని ఐదు ప్రదీక్షణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు ఇక చివరిగా పూజలో పెట్టిన తోరణాన్ని తీసి వివాహమైన స్త్రీలు మీ భర్త చేత తోరణాన్ని కట్టించుకోండి అయితే వివాహం కాని ఆడపిల్లలు మీ తల్లి చేత తోరణాన్ని కట్టించుకోండి ఈ విధంగా గౌరీదేవిని పూజించి మీ ఇంటికి ముత్తైదువులను ఆహ్వానించండి పదకొండు మంది ముత్తైదువులను ఆహ్వానించి వారికి అట్లను వాయనంగా అందించాలి పదకొండు మంది ముత్తైదువులు అందుబాటులో లేకపోతే ముగ్గురు లేదా ఐదుగురు ముత్తైదువులను ఆహ్వాని ఆరాధించండి ఇంటికి వచ్చిన ముత్తైదువులను గౌరీదేవిగా భావించి ముత్తైదువుల కాళ్ళకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పదకొండు అట్లు ఒక చిన్న బెల్లం ముక్క అలాగే తాంబూలంతో వాయనం ఇవ్వాలి మీరు ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు అట్ల తద్దే ఆరట్లు ముద్దపప్పు మూడట్లు అంటూ ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి ముత్తైదువులకు వాయనం అందించాక అక్షంతలు వేయించుకొని వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఇలా ముత్తైదువులకు వాయనం అందిస్తే గౌరీదేవి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలు భోగ భాగ్యాలు కలుగుతాయట ఈ విధంగా సాయంత్రం సమయంలో గౌరీదేవిని పూజించి ముత్తైదువులకు అట్లను వాయనంగా అందించి చంద్రుణ్ణి చూడాలి చంద్రుణ్ణి చూసి మీ మనసులో ఏదైనా కోరుకోండి చంద్రుణ్ణి చూసిన తర్వాతే స్త్రీలు ఉపవాసాన్ని విరమించాలి పూజలో గౌరీదేవికి పెట్టిన అట్లను ప్రసాదంగా స్వీకరించాలి పూజలో అమ్మవారికి పెట్టిన అట్లను నోము నోచుకున్న స్త్రీలు మాత్రమే తినాలి ఈ అట్ల తద్ది నాడు ఆడపిల్లలు ఖచ్చితంగా పదకొండు సార్లు ఉయ్యాల ఊగాలి ఇక ఈ అట్ల తద్దె పండుగ నాడు ఉదయం ఎలాంటి వ్రతాలు చేయరు కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి మరీ ముఖ్యంగా ఈ అట్ల పండుగ నాడు గోమాతకు ఆహారం తినిపిస్తే అఖండ రాజయోగం కలుగుతుంది ఈ అట్ల తద్ది పండుగ నాడు ఎవరైతే గౌరీదేవిని పూజిస్తారో అలాంటి కన్యానికి త్వరగా వివాహం కుదురుతుంది అలాగే వివాహిత మహిళలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి సిద్ధిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి